గంగప్ప జీవిత రేఖా చిత్రణ. కథా రచయిత, నవలా రచయిత, వ్యాసకర్త, నాటక ప్రయోక్త, నాటకకర్త, పరిశోధకుడు శ్రీ ఎస్. గంగప్ప. నేను వ్రాసిన నాటక రచయిత ప్లే రైట్ అనే గ్రంథానికి ముందు మాటలు బహుముఖ ప్రజ్ఞాశాలి బంగారాజు అంటూ రాశారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు విజ్ఞాన సర్వస్వం కేంద్రం నుంచి విజ్ఞాన సర్వస్వం ఎనిమిదవ భాగం నాటక విజ్ఞానం గ్రంథం నుంచి స్వీకరించిన వ్యాసం ఇది. జి చెన్నకేశవరెడ్డి గారు ఈ వ్యాసం రాశారు. ఈ గ్రంథంలో నేను కూడా కొన్ని వ్యాసాలను రాశాను, అది వేరే విషయం. గంగప్ప ఎస్ నాటక పరిశోధకుడు, ఆంధ్రోపన్యాసకుడు, అనంతపురం, కాకినాడ, విశాఖపట్నం, హైదరాబాదు, కర్నూలు ప్రభుత్వ కళాశాలల్లో ఆంధ్రోపన్యాసకుడిగా పనిచేసి నాగార్జున విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్లో పదవీ విరమణ చేశారు. ఈయన అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండ్రాయ అనే పల్లిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జన్మించారు. తల్లిదండ్రులు కృష్ణమ్మ, వెంకటప్ప. ఈయన కోలాచలం శ్రీనివాసరావు నాటక సాహిత్య సమాలోచనం అనే అంశం మీద పరిశోధన చేసి పిహెచ్డి పట్టా పొందారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రచురితమైంది. పరిశోధన పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ కోసం కోలాచలం శ్రీనివాసరావు గురించి ఒక ఏకాంశ వాక్యం రచించాడు. నాటక రంగానికి సంబంధించి ఈయన రాసిన తెలుగు నాటకం సామాజిక చైతన్యం U G C major research project పద్దెనిమిది వందల అరవై నుండి రెండు వేల వరకు తెలుగు నాటకం పొందిన పరిణామ వికాస దశను గురించి తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని ఆంగ్లంలోకి అనువదించారు.
గత శతాబ్ది తెలుగు నాటకం సంస్కరణోద్యమంలో తెలుగు నాటకం, విశ్వనాథ నాటక సాహిత్యం అనే మూడు గ్రంథాలు కూడా రచించారు. ఇవే కాక తెలుగు నాటకం మీద వివిధ పత్రికల్లో వ్యాసాలు, సదస్సులలో పరిశోధన పత్రాలు సమర్పించారు. గంగప్ప కొన్ని నాటకాలు, నాటికలు రాశారు. వాటిలో పదపతి పద కవితా పితామహుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, దేశం బాగుపడాలంటే నాటికలు రచయితకు పేరు తెచ్చాయి. ఈయన రచించిన దివ్య దీపావళి అనే సంగీత రూపకం రేడియోలో ప్రసారమైంది. గంగప్ప నాటక ప్రయోక్త కూడా. నాటక రంగం మీదే కాక పద సాహిత్యం మీద విశేష కృషి చేశారు. క్షేత్రయ్య, అన్నమాచార్య, జయదేవుని మీద ఈయన రాసిన గ్రంథాలు అమూల్యమైనవి. జానపద రంగంలో ఈయన చేసిన కృషి చెప్పుకోదగింది. గంగప్ప పరిశోధకుడే కాక ఎన్నో నవలలు, కథలు, కవితలు రాశారు. గమనిక: కృష్ణా జిల్లా రచయితల సంఘం ప్రపంచ తెలుగు మహాసభలు విజయవాడలో నిర్వహించినప్పుడు ఒక సభకు ఆయన ముఖ్య అతిథిగా ఉన్నారు. ఆయన ప్రోత్సాహంతో నా పుస్తకం నాటక రచయిత ప్లేరైట్ ఆవిష్కరించటం జరిగింది. నా అదృష్టం. కోలాచలం శ్రీనివాసరావు నాటక సాహిత్య సమాలోచన అనే అంశం మీద పరిశోధన చేసి పిహెచ్డి పట్టా పొందిన శ్రీ గంగప్ప గారు ముందు మాటల్లో నన్ను కోలాచలం శ్రీనివాసరావుతో పోల్చటం ఎంతో సంతోషం. అది నా అదృష్టం. నమస్తే. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.